Hi everyone, Anil dairy farm నుంచి మనకు ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర ప్రజెంట్ ముర్రా జాతి గేదెలు, గ్రేడ్ ముర్రా జాతి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. గేదెల క్వాలిటీ, సైజులు చూసుకోవచ్చు. రెగ్యులర్గా అయితే ముప్పై నలభై గేదెలు అమ్మకానికి ఉంటాయనేసి చెప్తున్నారు అనిల్ డైరీ ఫామ్లో. మీడియం సైజు గేదెలు, హెవీ సైజు గేదెలు ఉన్నాయి. గేదెల ధరలు ప్రజెంట్ తొంభై వేల కానించి లక్ష యాభై వేల వరకు ఉన్నాయనేసి చెప్తున్నారు. Ninety thousand to one lakh fifty thousand. Size, quality, అవి ఇచ్చే పాలను బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రోజు మీద ఎనిమిది లీటర్ల కానించి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి. Eight litres to sixteen litres milk capacity గల బఫెలోస్ ఉన్నాయనేసి చెప్తున్నారు. అన్ని గేదెలు రెండో ఈత, మూడో ఈత ఉన్నాయంట. Second lactation buffaloes and third lactation buffaloes. పాడి గేదెలు అంటే ఈని ఒక రెండు రోజులు, మూడు రోజులు, వారం రోజులు, పది రోజులు, పదహైదు రోజులైన గేదెలు. రెండు మూడు రోజులైన గేదెలు అంటే జున్ను పాల మీద కూడా ఉంటాయి కొన్ని గేదెలు. పాలిచ్చే గేదెలకు మూడు నాలుగు పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని వాళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు ఇస్తేనే కొనుగోలు చేసుకోవచ్చు. పూర్తి గ్యారెంటీ తోటి గేదెలు అమ్ముతున్నాం అనేసి చెప్తున్నారు. పాడి గేదెలు, నిండు సూడి గేదెలు కొనుగోలు చేసిన తర్వాత పాడి గేదెలకైతే పాలు డ్రాస్టిక్ చేంజ్ వస్తే విత్ ఇన్ టైం లోపల గేదెను మార్చి గేదెని ఇస్తారంట. పాలైతే అంటే చెప్పిన దానికంటే పూర్తిగా తక్కువ ఇస్తే. నిండు సూడి గేదెలకైతే రొమ్ములలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, గుడ్ల వచ్చినా కానీ సరే గేదెని ఎక్స్చేంజ్ చేస్తాం అనేసి చెప్తున్నారు అనిల్ డైరీ ఫామ్ వాళ్ళు. గేదెల గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు వెళ్ళి గేదెలను కొనుగోలు చేసుకుంటే మీకు గేదెలు ప్రాపర్ రేటు పడతాయి. మంచి గేదెలను కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. గేదెలను కొనుగోలు చేసుకునే వాళ్ళు ఎవరైనా కానీ సరే గేదెలను అన్ని విధాలుగా చూసి చెక్ చేసుకుని మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీరు ఎన్ని గేదెలు తీసుకున్నా కానీ సరే డీజిల్ నిమిత్తం అమౌంట్ తీసుకుంటారు. మీకు గేదెల గురించి ఏ సమాచారం కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, double nine one two one six seven five seven two. ఆ నెంబర్కు మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. వాట్సాప్ ఉంది ఆ నెంబర్కు. ఈ Anil dairy farm full address Andhra Pradesh Rajahmundry దగ్గర జగ్గంపేట మండలం కృష్ణవరం గ్రామం అనేసి చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో.